నంద్యాల జిల్లా శ్రీ కాళికాంబ దేవాలయంలో కమిటీ సభ్యులు వారు చెప్పింది ఆట, వారు చెప్పిందే పాట. కమిటీ సభ్యులు వారి బంధువులకి, వారి చెందిన వారికి ప్రత్యేక దర్శనం, ప్రసాదాలు అందజేస్తారు. భక్తులకు మాత్రం నిబంధనలతో దర్శనాలు. ఇక కాళికాంబ బంగారు కిరీట పాదాలు ఇవ్వడం జరిగింది. అయితే కమిటీ సభ్యులు దేవాలయానికి ఇచ్చిన బంగారు ఎక్కడ ఉందని భక్తులు ప్రశ్నించగా వాటికి సమాధానం చెప్పని కమిటీ సభ్యులు కమిటీ సభ్యులపై గతంలో వారిపై ఫిర్యాదులు చేసిన వారిని మరలా వారిని ఎలా నూతన కమిటీగా ఎన్నుకుంటారని, వారికి రాజకీయ నాయకుల అండదండలు ఉండడంతోనే ఎన్నుకోవడం జరిగిందని, అయితే భక్తుడు నాగేశ్వరరావు అమ్మవారి బంగారు కిరీట పాదాలు ఎక్కడ ఉన్నాయని తెలపాలని దేవాదాయ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇక వివరాల్లోకి వెళితే చంద్రశేఖర కాళికాంబాలయంలో అమ్మవారి కిరీటం వివాదంపై విచారణ నిర్వహించారు. ఇక దేవాదాయ శాఖ డీసీ గురుప్రకాష్, డీఈఓ సుధాకర్ రెడ్డి, నూతన చైర్మన్ అరవేటి శ్రీనివాసులు ముగ్గురు సభ్యులను విచారించారు. ఇక నివేదికను ఉన్నతాధికారులకు పంపుతున్నామన్నారు డీసీ గురుప్రకాష్. అలాగే నాగేశ్వరరావు అనే భక్తులు అరవేటి శ్రీనివాసులు పదిహేను లక్షలతో కాళికాంబ అమ్మవారికి బంగారు కిరీటాన్ని తయారు చేయించారు. అయితే ఈ కిరీటాన్ని అధికారికంగా ఆలయానికి అప్పగించకుండా అధికారులకు మేనేజ్ చేసి పండుగ రోజుల్లో అమ్మవారికి అలంకరించి మళ్లీ ఇంటికి తీసుకుని దాచేసేవారు. అయితే దీనిపై దేవాదాయ శాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు నాగేశ్వరరావు అనే భక్తులు. ఆలయ చైర్మన్గా ఇటీవలే ప్రమాణ స్వీకారం చేశారు అరవేటి శ్రీనివాసులు. ఇతన్ని మరో ఇద్దరు సభ్యులను విచారించారు. డీసీ గురుప్రకాష్, డీఈఓ సుధాకర్ రెడ్డి బంగారు కిరీటాన్ని, ఇతర ఆభరణాలను అధికారికంగా అమ్మవారికి ఇవ్వాలని, అలంకరించి తీసుకుని వెళ్లడం సరికాదన్నారు. దీనిపై ఉన్నతాధికారులకు గురుప్రకాష్ నివేదిక పంపుతామని చెప్పారు.
చెప్పమంటారా?
Okay sir.
ఈ కాళికామాత దేవస్థానము నందు చైర్మన్గా ఉన్నటువంటి ఆర్వేటి శ్రీనివాసులు, తర్వాత మెంబర్లుగా ఉన్న మోదాల విజయ్ కుమార్, టంగుటూరి లక్ష్మి వాళ్ళపైన ఇక్కడ నంద్యాలలో నివాసి అయినటువంటి సేగు నాగేశ్వరరావు గారు వారిపైన ఇట్లా అభియోగాలు ఉన్నవి. వారిని ఎలా మీరు ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా వేశారు, వీటిపైన విచారణ చేయండి. వాళ్ళు వచ్చేసి అమ్మవారి కిరీటము, పాదుకలు వాళ్ళు దొంగల మార్గ ఎత్తుకుపోయినారు, ఇక్కడ పెట్టడం లేదు. తర్వాత వాళ్ళ ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసుకుని నిధులు వసూలు చేసి దానిపైన అన్ని వాళ్ళు పెట్టుకున్నారు. అవి కూడా జమా ఖర్చులు ఇక్కడ దేవస్థానానికి ఏమి ఇవ్వడం లేదు అనే యొక్క అభియోగాలు అతను పెట్టారు. ఆ యొక్క పిటిషన్ పైన మా కమిషనర్ గారు ఎంక్వైరీ చేయమంటే నేను డిప్యూటీ కమిషనర్ కర్నూలుగా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఆర్వేటి శ్రీనివాసులు, విజయ్ కుమారు, లక్ష్మి గారిని విచారించడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే బంగారు కిరీటము, పాదుకలు అవి నా సొంతంగా, ఎవరి యొక్క చందాలతో కాకుండా సొంతంగానే నేను విజయ్ కుమారు, లక్ష్మి గారిని విచారించడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే బంగారు కిరీటము, పాదుకలు అవి నా సొంతంగా, ఎవరి యొక్క చందాలతో కాకుండా సొంతంగానే నేను ఏర్పాటు చేసి ఇచ్చినది. గత ప్రతి అది గత పది సంవత్సరాల నుండి మేము అమ్మవారికి ముఖ్యమైన వేళ విశేషమందు శుక్రవారాల్లో అమ్మవారికి ధరించి తీసుకొని పోతూ ఉన్నాము. రెండు సంవత్సరాల కింద అప్పటి ఉన్న ఈవో అబ్జెక్షన్ చెప్పడం వల్ల మేము పెట్టకుండా వస్తున్నాము అని చెప్పడం జరిగింది. దానిపైన మేము విచారించడం చేసి ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు అమ్మవారి సంకల్పం కదా, మీకు ఆప్షన్స్ చెప్పండి, మీరు అమ్మవారికి స్వాస్థంగా ఇస్తారా లేదా మీరు ఈ విధంగా అమ్మవారికి ధరించి తీసుకునేదానికి ఏమన్నా ఒకటి రిప్రజెంటేషన్ ఇస్తే పై అధికారులకు మేము సిఫారసు చేసి మీరు ఉన్నంత వరకు అవి వాటికి తీసుకుపోయి పెట్టడం, ఎందుకంటే భద్రత లేదు కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అని మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, దానిపైన మేము పై వారికి రాసి పంపిస్తాము. తర్వాత ట్రస్ట్ తరఫున కూడా విచారణ జరగడం జరిగింది. ఆ ట్రస్ట్ అనేది కాళికామాత సమాజం అని మా యొక్క ఇంటి అడ్రస్తో మేము పెట్టుకున్నాం కానీ కాళికామాత దేవస్థానం అని కాదు. ఈ యొక్క నిధులు మేము సేకరించుతున్నాము, దానికంతా మెంబర్స్ ఉన్నారు, దానికి జమా ఖర్చులు ఉన్నాయి. ఆ యొక్క వచ్చిన మొత్తంలో మేము దేవస్థానంలో కూడా మంచి కార్యక్రమాలు కలుగు అన్నదానం కానీ విశేష పూజలు అంతా మేము చేస్తున్నాము. ఇది కాక స్కూల్లో ఉండే పిల్లలకు స్కాలర్షిప్స్ ఇస్తున్నాము, వృద్ధులకు కూడా చేయూత ఇస్తున్నాము. దీనిపైన మేము ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా మేము రికార్డ్స్ చూపిస్తున్నాము. దీని ఎవరైనా దీనిపైన ఎప్పుడైనా చూసుకోవచ్చు. దానిపైన ఇది దేవస్థానం సంబంధం కాదన్నారు. ఆ విధంగా స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పాము. ఇవన్నీ మొత్తం ఈ స్టేట్మెంట్ తీసుకొని మేము పై అధికారులకు నివేదిక పంపిస్తాము.